గురుగారు, ఇంటి ముందట త్రీ జంక్షన్ రోడ్ అంటారు కదా, మూడు గల్లీల రోడ్స్ ఇలా కలిస్తే వాస్తుపరంగా మంచిదే అంటారా, లేదా ఏవైనా దోషాలు ఉన్నాయంటారా?
అంటే ఒక స్థలానికి మూడు వైపుల రోడ్డు ఉండటం అనేది అనేక రకాలుగా ఉంటుంది. అంటే మూడు రోడ్లు కలిసిన కార్నర్లో ఇల్లు ఉంటుంది అనుకోండి, అది ఒక పద్ధతి.
ఓకే.
స్క్వేర్గా ఉండే ఒక ఇంటి స్థలానికి మూడు వైపుల రోడ్డు ఉందనుకోండి, అంటే తూర్పున ఒక రోడ్డు, ఉత్తరాన ఒక రోడ్డు, దక్షిణంలో ఒక రోడ్డు, ఇట్లా ఇది వేరే. మళ్ళీ పడమర ఒక రోడ్డు, దక్షిణం ఒక రోడ్డు ఉండి ఇంకొక రోడ్డు తూర్పులో కానీ ఉత్తరంలో కానీ ఇది వేరే. ఇట్లా రకరకాలు ఉంటాయి. ఈ why shape స్థలంలో అంటే రోడ్లు రెండు వై షేప్లో వచ్చి ఒకటై ముందుకు పోతుంటాయి, లేదా ఒక రోడ్డు స్ట్రైట్గా వచ్చి ఒక పర్టికులర్ పాయింట్లో వై షేప్లో అంటే నైంటీ డిగ్రీస్ కంటే తక్కువ వై షేప్లో రెండుగా విడిపోయింది అనుకోండి, ఆ మధ్యలో వచ్చేటటువంటి స్థలము కానీ ఇల్లు కానీ ఉంటాయి కదా, ఇది మూడు దారులు కలిసే చోట ఇల్లు అంటారు.
ఓకే.
ఒక ఇంటి ఒక స్థలానికి మూడు దారులు ఉండటము వేరు, అంటే మూడు వైపుల రోడ్డు ఉండటం వేరు. మూడు మూడు దారులు వచ్చి మధ్యలో ఇల్లు ఉండటం వేరు. అంటే ఈ ఇంటికి రెండు వైపులా రెండు దారులు ఇట్లా క్రాస్ వెళ్ళిపోతాయి. ఆ స్ట్రైట్ స్ట్రైట్గా వచ్చిన రోడ్ ఏమో దీనికి పోటుగా తగులుతుంది, రెండుగా విడి విడిపోతుంది, మధ్యలో ఉంటుంది. ఇది సమంజసం కాదు. మనకి మనకి సినిమాలలో ఒక సీన్ ఎప్పుడూ రిపీట్ అవుతూ ఉంటుంది. పెద్ద హోటల్ ఒకటి ఉంటుంది, దానికి రెండు వైపులా వై షేప్ రోడ్లు పోతూ ఉంటాయి. అంటే ఆ హోటల్ కూడా ఏంటి, బిగినింగ్లో చిన్నగా ఉండి రెండు వైపులు విస్తరిస్తూ పోతూ ఉంటుంది, ఓ పది అంతస్తులు ఇరవై అంతస్తులు. ఇది ఒక సీన్ ఏదో ఫారిన్ కంట్రీలో ఉంది ఈ హోటల్. ఇది చాలా సీన్లలో మనకు కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
ఈ మూల మీద ఉండేటటువంటి ఇల్లు కానీ వ్యాపార స్థలాలు వేరు, ఇండ్లు వేరు. వ్యాపార స్థలాలకి కొన్ని వీధికి ఎదురుగా ఉండే వ్యాపార స్థలాలు బాగా వృద్ధి చెందుతాయి. అందులో ఎవరికో ఒక్కరికి బాగుండదు పది మంది వ్యాపారం పెట్టినప్పుడు. ఈ ఇండ్లు అన్నప్పుడు ఇంపాక్ట్ మొత్తం ఆ ఇంటి మీదే పడుతుంది కాబట్టి వాళ్ళకి బాగుండదు. సో ఇట్లా స్ట్రైట్గా ఒక వీధి వచ్చి రెండుగా వి విడిపోయి వై షేప్గా ఉన్నప్పుడు ఆ కార్నర్లో మధ్యలో ఏదైతే ఇల్లు వస్తుందో, స్థలం కానీ ఇల్లు కానీ, ఇవి నివాస యోగ్యాలు కావు.
ఓకే.
కానీ బిజినెస్కి పనికొస్తాయి.
బిజినెస్ కూడా పెద్ద పెద్ద బిజినెస్లకి నంబర్ ఆఫ్ పీపుల్ ఎక్కువ ఉండాలి. అటువంటప్పుడు ఈ తగిలే దోషం ఏదైతే ఉంటుందో అది డైల్యూట్ అవుతుంది అంతమందిలో, కాబట్టి ఎవరికి పెద్దగా హాని కలగదు. కానీ ఒకరే ఇండిపెండెంట్ హౌస్ కట్టుకొని ఉండాలంటే మాత్రం చాలా చిక్కుల్లో పడతారు.
ఓకే.
అందుకని ఇట్లాంటివి సెలెక్ట్ చేసుకోకపోవటం మంచిది.
మరి అలాంటప్పుడు గురుగారు, ఇప్పుడు ఓనర్స్ ఉన్నారు, వాళ్ళకి సెట్ అవ్వట్లేదని వాళ్ళు ఇల్లు ఖాళీ చేసేస్తారు, కానీ రెంటర్స్ వస్తారు కదా, మరి ఆ దోషాలన్నీ రెంటర్స్కి తాకుతాయా లేకపోతే ఓనర్స్కి తాకుతాయా అంటారా?
ఇప్పుడు ఏమిటంటే ఏదైనా ఒక ఇల్లు ఒకరు కట్టేసి ఒకరికి రెంట్కి ఇచ్చినా వాళ్ళు ఉన్నా ఈ రెంట్కి వచ్చే వాళ్ళకి ఇంపాక్ట్ తప్పకుండా ఉంటుంది. ఓనర్స్ ఉంటూ కిరాయికి ఇచ్చారనుకోండి, ఓనర్స్కి ఎఫెక్ట్ ఉంటుంది, రెంటర్స్ వాళ్ళకి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ పోతుంది అనుకోండి ఇద్దరికి. సపోజ్ ఓనర్స్ అక్కడ లేకుండా రెంట్ మాత్రం ఇచ్చి ఓనర్స్ ఇంకొక దగ్గర ఎక్కడో ఉన్నారనుకోండి, అప్పుడు ఓనర్స్కి దీని ఎఫెక్ట్ ఉండదు అనుకోకూడదు.
ఓకే.
ఓనర్స్ ఉన్నా ఉండకపోయినా వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే దీన్ని క్రియేట్ చేశారు ఈ ఇంటిని వాళ్ళు. దీని యొక్క మంచి అయినా చెడు అయినా ఈ ఎఫెక్ట్ ఓనర్స్కి తప్పకుండా ఉంటుంది.
ఓకే.
కిరాయికి ఇచ్చి వెళ్ళినంత మాత్రాన ఆ చెడు ఎఫెక్టు వీళ్ళకు తగలదు అనుకోకూడదు. కొంతమంది మీరు అన్నట్టు చేస్తారు, ఆ వాస్తు ఇంటికి ప్రకారం ఆ వాస్తు ప్రకారం ఆ ఇల్లు బాగా లేదు అని ఎవరైనా చెప్తే వాళ్ళు వాస్తు ప్రకారం బాగున్న ఇంట్లోకి వెళ్ళటానికి ప్రయత్నం చేసి ఈ ఇల్లు ఎవరికో రెంట్కి ఇస్తారు, ఎందుకంటే వచ్చిన వాళ్ళు బాధపడతారులే మనకెందుకు, మనం బాగానే ఉంటాం కదా, ఆ ఆలోచనే తప్పు.
అవును.
ఆ ఇంటికి బాగా లేనప్పుడు దాన్ని మీరు టోటల్గా విసర్జించాలంటే అమ్మేయటమో ఏదో చేసేయాలి, అప్పుడు దాని ఎఫెక్ట్ ఓనర్స్కి ఉండదు. కానీ ఓనర్స్ అది కిరాయికి ఇచ్చేసి ఇంకెక్కడో పోయి ఉన్నంత మాత్రాన ఆ కిరాయిదారులు మాత్రమే సఫర్ అవుతారు, ఓనర్స్కి దాని ఎఫెక్ట్ ఉండదు అనుకోకూడదు. వాళ్ళు రెంట్కి ఇచ్చినా ఇవ్వకపోయినా అక్కడ ఉన్నా లేకపోయినా ఓనర్స్కి దీని ఇంపాక్ట్ తప్పకుండా ఉంటుంది. కానైతే రెంట్కి వచ్చిన వాళ్ళు కొంత షేర్ పంచుకుంటారంతే.
ఓకే.